Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మనము ఎక్కువగా బ్యాంగిల్స్ అయితే గోల్డ్ కన్నా ఎక్కువగా కవరింగే వాడతాం దాన్ని. అలా rolled gold bangles, covering bangles ఎలా క్లీనింగ్గా వీడియోలో చూస్తాం. ఒకే 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. గోల్డ్ షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే గోల్డ్ అయితే మనం ఎక్కువగా కవరింగ్ వాడతాం దాన్ని. గోల్డ్ షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే గోల్డ్ పాలిషింగ్ చేసుకోవచ్చు. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూస్తుందా మీకు ఎలా యూస్ చేసేది అర్థమవుతుంది. మనం ₹1 ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. గోల్డ్ కలర్గా తలతలా మెరుస్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనకైతే మనీ సేవ్ అవుతుంది. ఒకే 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా గోల్డ్ షాప్లో తీసి పాలిషింగ్ చేసుకుంటాం దాన్ని. అది ఇంట్లోనే ఈజీగా గోల్డ్ పాలిషింగ్ ఇంట్లోనే చేసుకోవచ్చు. కవరింగ్ బ్యాంగిల్స్ అయితే నల్లగా అయిపోయిందని, రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ అయితే నల్లగా అయిపోతుందని అది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి. ఎంత నల్లగా ఉంటే కూడా మనం పదే 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా తలతలా మెరిసేటట్లు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎక్కువగా శారీకి మంచిగా తీసుకుంటారు దాన్ని ఆడవాళ్ళు అయితే. ఇలా చేసి చూడండి, ఎంతటి నల్లగా ఉంటే కూడా మనకు పదే 10 నిమిషాలు కేటాయించండి, కొత్తటిలాగా మెరుస్తుంది. ఇప్పుడైతే రాండి అయితే వీడియోకి వెళ్తాం. ఈ బ్యాంగిల్స్ అయితే 1 ఇయర్ అయ్యే తీసి కవరింగ్ బ్యాంగిల్ నల్లగా అయిపోయింది. అలానే చైన్ కూడా క్లీన్ చేసుకుంటాను. ఈ చైన్ బ్యాంగిల్స్ అయితే ఈరోజు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎంతటి నల్లగా అయిపోయిందని ఎలా క్లీనింగ్ వీడియోలు చూస్తాం. ఇప్పుడైతే ఒక స్టీల్ బౌల్ తీసుకోండి. స్టీల్ అయితే బౌల్ తీసుకున్న, ప్లాస్టిక్ వద్దు, స్టీల్ బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్ ఇప్పుడైతే తీసుకోండి. బ్యాంగిల్ దాని లోపల వేసుకోండి. బ్యాంగిల్ అయితే దీనిలో ఇలా వేసుకోండి. ఒక చైన్ కూడా అలానే వేసుకుంటున్నాను. బ్యాంగిల్ చైన్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 1 లెమన్ తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే 2 లెమన్ తీసుకోండి. నా తక్కువ అని 1 లెమన్ తీసుకొని లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. ఒకే 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, మనం బ్యాంగిల్స్ అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు లెమన్ గుజ్జు వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత వంట సోడా, బేకింగ్ సోడా, ఇడ్లీకి దోశకి యూజ్ చేస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక 1 స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత సాల్ట్, వంటలకు యూజ్ చేస్తాం దాన్ని, ఆ సాల్ట్ అయితే 1 స్పూన్ తీసుకోండి. ఇప్పుడైతే విమ్ సోప్ తీసుకున్నాను. మీ దగ్గర విమ్ జెల్ ఉంటే విమ్ జెల్ తీసుకోండి. నేనైతే విమ్ సోప్ కొంచెంగా తీసుకున్నాను. ఇప్పుడు విమ్ సోప్ తీసుకున్న తర్వాత వంటలకు యూజ్ చేస్తాం దాన్ని, ఆ వినెగర్ తీసుకోండి. ఇదైతే కంపల్సరీగా ఉండాలి వినెగర్ అయితే.
వినగర్ కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఒక హాఫ్ టంబ్లర్ వినగర్ తీసుకోండి. ఇప్పుడు హాఫ్ టంబ్లర్ వినగర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు వినగర్ వేసుకొని ఒక స్పూన్ సహాయంతో ఇలా కలపండి. అంతా కలపండి. ఇలా కలిపి అంతా కలపండి. అన్నీ మిక్స్ అయినట్లు కలుపుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఇలానే ఉంచుకోవాలి. మనం ఒక 2 నిమిషాలు ఒక్కొక్కసారి స్పూన్ సహాయంతో ఇలా అన్నీ మిక్స్ అయినట్లు అంతా కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలా కలపండి. ఇదే ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండండి. మీరు వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఎంతటి నల్లగా బ్యాంగిల్స్ ఉన్నా కూడా కొత్తటిలాగా తలతల గోల్డ్ పాలిషింగ్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మనకైతే మనీ సేవ్ అవుతుంది. మీరు వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండండి. ఇదైతే ఒక 10 నిమిషాలు పెట్టుకోండి. ఇప్పుడైతే చూడండి, ఇదైతే ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా మరో టైం ఇలా కలపండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండాలి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక 7 నిమిషాలు అయిన తర్వాత ఒక పసుపు తీసుకోండి. వంటలకు చేస్తుందని కొంచెంగా పసుపు తీసుకొని వేసుకోండి. పసుపు వేసుకుంటే బాగా షైనింగ్గా బాగా కనిపిస్తుంది. గోల్డ్ కలర్గా తలతలా మెరుస్తుంది. ఇప్పుడు పసుపు వేసుకొని బాగా ఇలా కలుపుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఇంకొక 2 నిమిషాలు పెట్టుకోండి. చూడండి, చైన్ బ్యాంగిల్స్ అంతా ఇలా కలుపుకోండి. ఇలా చూడండి, ఒక కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు పెట్టుకోండి గ్యాస్ పైన అయితే. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడైతే చూడండి, గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఆరాలి. ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే కొంచెం వేడిగా ఉంది చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని కడుక్కోండి. అయితే వాటర్లో అయితే కడుక్కోండి. ఇప్పుడు చైన్ బ్యాంగిల్ వేసుకున్నాను చూడండి. మీకైతే లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. మీరు వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్. వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. గోల్డ్ కలర్గా గోల్డ్ పాలిషింగ్ ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, గోల్డ్ కలర్గా తలతల మెరుస్తుంది చూడండి. ఇప్పుడైతే మెరుస్తుంది. షైనింగ్ అయితే చాలా బాగా షైనింగ్ వచ్చింది. ఇంకా ఉంది ప్రాసెస్. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూస్తే మీకు ఎలా అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఇదైతే ముగ్గు పిండి, రంగోలు వేసుకుంటాం, ముగ్గులు వేసుకుంటాం దాన్ని. ఆ ముగ్గు పిండి తీసుకోండి కొంచెంగా, ఇది కంపల్సరీ కావాలి. ఇలా తీసుకున్న తర్వాత బ్యాంగిల్స్ అయితే ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని 1 నిమిషం పాటు రుద్దుకోండి. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే బ్యాంగిల్స్ శారీకి మ్యాచింగ్గా ఎక్కువగా తీసుకుంటారు. దాన్ని గోల్డ్ కన్నా కవరింగే ఎక్కువగా వాడతారు. ఇలా ఉండే బ్యాంగిల్స్ ఇలా క్లీన్ చేసుకోండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ అయిపోతుంది. మనీ అయితే మనకు సేవ్ అవుతుంది. ఇదైతే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మనీ మనకి ఎంతో సేవ్ అవుతుంది. డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం? ఉండే బ్యాంగిల్స్ ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా ముగ్గుపిండిలో ఒక నిమిషం పాటు రుద్దుకోండి. బ్యాంగిల్స్ రుద్దుకున్నాను, చైన్ కూడా రుద్దుకున్నాను. చూడండి, ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను, మీకైతే లైవ్లో చూపిస్తున్నాను. అయితే ఇది ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని బాగా కడుక్కోండి. చూడండి, ఒక బౌల్లో వాటర్ తీసుకొని బాగా కడుక్కోండి. లైవ్లో చూపిస్తున్నాను కదా, ఎలా మెరుస్తుందో, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. అయితే చూడండి, ఎంత నల్లగా ఉంటే కూడా ఒకే 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, మనమైతే బ్యాంగిల్స్ అయితే గోల్డ్ కలర్గా గోల్డ్ పాలిషింగ్ అట్లా చూడండి ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే బంగారు గాజులు అట్లా కనిపిస్తుంది. చూడండి, ఎంత నల్లగా ఉంటే కూడా ఎవరు నమ్మేలా అంత బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. చూడండి, ఇప్పుడైతే కవరింగ్ బ్యాంగిల్స్ అని ఎవరైనా నమ్ముతారా లేదని గోల్డ్ బ్యాంగిల్స్ అని చూడండి అంత బాగా కనిపిస్తుంది. చూడండి, గోల్డ్ కలర్గా గోల్డ్ బ్యాంగిల్స్ అట్లా కనిపిస్తుంది. చూడండి, లైవ్లో చూపిస్తాను కదా, చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. గోల్డ్ కలర్గా తలతలా మెరుస్తుంది. బ్యాంగిల్స్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి, సైడ్ల లోపలంతా ఎంత బాగా షైనింగ్ వచ్చిందో చూడండి, మీకు చూపిస్తున్నాను. లోపల చూడండి, షైనింగ్ అయితే చాలా బాగా షైనింగ్ వచ్చి నాకైతే చూడండి ఎంత బాగా గోల్డ్ బ్యాంగిల్స్ అట్లే కనిపిస్తుంది. అయితే ఇది కవరింగ్, నాకైతే గోల్డ్ బ్యాంగిల్స్ అయితే కనిపిస్తుంది, అంత బాగా షైనింగ్ వచ్చా. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరైతే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చూడండి, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, సైడ్లో అంతా షైనింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.